యేసే రక్షకుడు అనే మన యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మన అంశము ఐగుప్తు నుండి ఇజ్రాయేలీల కనాను ప్రయాణం. ఇది 40 సంవత్సరాల కాలినడకతో చేసిన ఒక సుదీర్ఘ ప్రయాణం. 40 రోజులలో చేరుకోవలసిన వారు 40 సంవత్సరాలు చేరుకున్న ఒక చరిత్ర ఘట్టం. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆటంకాలు. ఐగుప్తు నుండి కనాను ప్రయాణం అంటే ఇజ్రాయేలీలు పూలదారి అనుకున్నారు. కానీ ఆకలితో అలమటించాల్సి ఉంటుందని, అనేక యుద్ధాలు చేయాల్సి ఉంటుందని, అనేక కష్టాల గుండా ప్రయాణం చేయాల్సి ఉంటుందని, ప్రాణాలకు తెగించి శత్రువులతో పోరాడాల్సి ఉంటుందని వారు గ్రహించలేకపోయారు. అబ్రహాముకు వాగ్దానం చేసినట్లుగా దేవుడు మమ్మల్ని ఐగుప్తు నుండి విడిపించాడు, మా మొర ఆలకించాడు అని ఎంతో సంతోషంగా అడుగులు వేస్తున్న ఆ సమయంలో వారి సంతోషం ఎంతోసేపు నిలవలేకపోయింది. ఒకవైపు ఫరో మరియు ఆయన సైన్యం వెనక తరుముతున్నారు, మరొక వైపు ఎదురుగా ఎర్ర సముద్రం, దారి లేదు. అయినా దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చి వారిని నడిపించాడు. దేవుని ప్రజలంతా తాము కాపాడబడినందుకు ఎంతగానో సంతోషించారు. దేవుడు శత్రువుల గుర్రములను, రౌతులను సముద్రములో పడద్రోశాడు అని యెహోవాకు స్తుతిగీతాలు పాడారు. ఇలా ఎన్నో అద్భుతాలు దేవుడు వారి కోసం చేశాడు. బండ నుండి నీళ్లను రప్పించాడు. యెరికో గోడలను బద్దలు కొట్టాడు. సూర్యుడిని చంద్రుడిని ఒక రోజంతా నిలిపివేశాడు. ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. పూరిడి పిట్టలను ఆహారంగా వారి కొరకు ఇచ్చాడు. ఇలా ఇంకా ఎన్నో అద్భుతాలు దేవుడు వారి కోసం చేశాడు. అయినా వారు దేవుని పైన సొనిగారు. దేవుని కట్టడలను మరియు ఆయన ఆజ్ఞలను దాటి వ్యతిరేకంగా వారి జీవితాన్ని జీవించారు. వారిని విడిపించిన దేవుణ్ణి మరిచి విగ్రహాలను చేసుకుని ఆరాధించారు. దాని ఫలితం వారిని కనానుకు చేర్చలేకపోయింది. వారి ప్రయాణం మధ్యలోనే ఆగిపోయింది, మరణంతో ముగిసిపోయింది. అలాగే మిత్రులరా, ఈరోజు క్రైస్తవ్యం అంటే పూలబాట కాదు. ఎవరి సిలువను వాళ్ళు ఎత్తుకొని ప్రయాణం చేయాల్సి ఉంది. మనకు కనిపించని అనేక దురాత్మలతో యుద్ధం చేయాల్సి ఉంటుంది. అపవాది ఎన్నో ఆటంకాలను తీసుకొస్తాడు, ఎన్నో కష్టాలను మన ముందుంచుతాడు. ఫరో లాంటి శత్రువులను, ఎర్ర సముద్రం లాంటి దారి కనిపించని దారులను దాటాల్సి ఉంటుంది. మన సొంత ప్రజల మధ్యనే అనేక అవమానాలు దేవుని కోసం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రసవ వేదన లాంటి వైపరీత్య పరిస్థితులను మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది.
శోధన వెంబడి శోధన వస్తున్నా, సముద్రంలో అలలు పొంగినట్టుగా కష్టాలు నీపైన అలలులా ఎగసిపడుతున్నా, ఆకలి కేకలు నీ ఇంటిలో వినబడుతున్నా, అంతులేని మాటలతో నిన్ను అవమానించినా, ఆర్థిక ఆలోచనలు నిన్ను సతమతం చేస్తున్నా, అయినా సరే ఉక్కిరి బిక్కిరి అవుతున్న నీ జీవితంలో ఒక్కసారి యేసు వైపు చూడు. వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు. ఇజ్రాయేలు ప్రజలను కనానుకు చేరుస్తానని మాట ఇచ్చాడు. అక్కడ ఎంతోమంది తప్పిపోయి అక్కడికి చేరలేకపోయారు. కానీ దేవుని వైపు చూస్తూ ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆయన మమ్మల్ని విడిపించడానికి సమర్థుడు అని భయభక్తులు కలిగి నిరంతరము దేవుని కొరకైన నిరీక్షణ యెహోషువ కాలేబులను కనాను ప్రదేశానికి చేర్చింది. అలాగే దేవుని కొరకైన నీ నిరీక్షణ ఈ క్రైస్తవ్యంలో నిన్ను శాశ్వత రాజ్యానికి చేరుస్తుంది. ఒక్కసారి ఆలోచించు మిత్రమా. Praise the Lord. God bless you.